నా పేరు సాత్లూరు రఘురామన్, నా భార్య సాత్లూరు వీణా సరస్వతి, నా పుత్రికలు జయశ్రీ, శ్రీదేవి. ఇవాళ దాదాపుగా మేము 2.5-3 గంటల నుంచి ఇక్కడ ఆశ్రమంలో అన్నీ ఒక్కొక్కటి చూస్తూ వచ్చాము. ముందుగా అనాథల్ని చూసాము. అక్కడ చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా దగ్గర నుండి చూడటం జరిగింది. తర్వాత అనాథ ఆశ్రమం నుంచి తర్వాత వచ్చినాక ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్నాము.
జ్యోతిర్లింగాలు
స్వామివారు జ్యోతిర్లింగాలు అన్నీ కూడా మాకెంతో సంతృప్తినిచ్చాయి.
దర్శించాం
చాలా వాతావరణం కూడా నిశ్శబ్దంగా ప్రశాంతంగా వాతావరణం ఉన్నది.
ప్రశాంతంగా
అది అయిన తర్వాత గోశాలకు వచ్చాము. గోశాలకు వచ్చిన తర్వాత చూసిన ఇక్కడ కపిల ఆవులు, వాటి దూడలు చాలా ముద్దుగా ఉన్నాయి. చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. నిజంగా వీరు చేసే కార్యక్రమాలు అన్నీ కూడా చాలా అభినందనీయం. మాకు కూడా వీటిలో ఏదో ఒక పాలు పంచుకోవాలి అనే ఆలోచన కలుగుతోంది మాకు.
ఇంకా ఎక్కువ కలుగుతాం.
ఇంకా ఇంకా ఏమన్నా చేయగలిగితే చేయాలి అని మాకు అనిపిస్తూ ఉంది. తప్పకుండా మేము చేయగలిగిన సహాయ సహకారాల్ని అందించాలని ఆశిస్తున్నాము. ఆ భగవంతుడు మమ్మల్ని దానికి తగిన ఆశీస్సులను అందజేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుతున్నాము.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.